మనం మన పిల్లల్ని ఎటువంటి సమాజానికి అందిస్తున్నాం? ప్రతి పేరెంట్స్ కూడా తన పిల్లలు ఒక ఉన్నత శిఖరాలకు ఎదగాలని ఆలోచిస్తూ ఉంటారు. ప్రతి పేరెంట్స్ కూడా వాళ్ళ పిల్లలు మంచి భవిష్యత్తులో ఎదగాలనేసి ఆలోచిస్తారు. మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలనేసి ప్రతి తల్లిదండ్రులు ఆలోచిస్తారు. కానీ ఎడ్యుకేషన్ అనేది మాత్రమే ఇంపార్టెంట్ కాదు. చదువుతో పాటు పిల్లలకి లోకజ్ఞానం కూడా తెలిసి ఉండాలి. ఏది మంచి, ఏది చెడు, ఏది చేయాలి, ఏది చేయకూడదు, ఏది పాజిటివ్, ఏది నెగిటివ్. వాళ్ళ థింకింగ్ కూడా అలాగే ఉండాలి. ఓన్లీ పాజిటివ్ థింకింగ్లో ఉన్నవాళ్ళు చాలా అగ్రెసివ్గా ఉంటారు. ప్రతి దాన్ని వాళ్ళు చేసే తప్పుని ఒప్పుకోరు. అలాగే ప్రతి నెగిటివ్ ఫీలింగ్స్ ఎక్కువ ఉన్న వాళ్ళు శాంతంగా ఉన్నా కానీ ప్రతి విషయంలో వాళ్ళని వాళ్ళే కించపరుచుకుంటూ ఉంటారు. వాళ్ళని వాళ్ళే తక్కువ అంచనా వేసుకుంటూ ఉంటారు. అలా తక్కువ అంచనా వేసుకోవడం కూడా చాలా పెద్ద తప్పే. అటువంటి మైండ్ సెట్ ఉన్న వాళ్ళు, అటువంటి ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఉన్నవాళ్ళు, ఎప్పుడూ నెగిటివ్ మైండ్తో ఉన్నవాళ్ళు ఈ సమాజంలో జరుగుతున్న విషయాల్ని మంచైనా ఏదైనా కానీ చెడుగానే ఆలోచిస్తారు. మన పేరెంట్స్ వాళ్ళ పిల్లల మైండ్ సెట్ని ట్యూన్ చేసే విధంగా తయారు చేస్తున్నారా? వాళ్ళకి వాళ్ళే స్టెబిలైజ్ అయ్యేలాగా మనం మన పేరెంట్స్ పిల్లల్ని తయారు చేస్తున్నారా? ఈ ట్యూన్ చేసే విధానం మనం ఇవ్వకపోవడం వల్లే, వాళ్ళకి మనోధైర్యాన్ని ఇవ్వకపోవడం వల్లే చాలామంది ఇప్పుడున్న సమాజంలో ఒక్కసారి ఫెయిల్యూర్ అవ్వగానే డేలా పడిపోయి సూసైడ్ చేసుకోవడం, తన మనసుని వాళ్ళే గాయపరుచుకోవడం, వాళ్ళకి వాళ్ళే తక్కువ అంచనా వేసుకోవడం చేస్తూ ఉంటారు. సో my dear parents, మనం ఈ సమాజంలో వాళ్ళకి వాళ్ళు ఏదైనా సాధించగలరు, ఎటువంటి గొప్ప విషయాన్నైనా నా పిల్లలు సాధించగలరు అన్న బలమైన నమ్మకాన్ని వాళ్ళకి వాళ్ళే క్రియేట్ చేసుకునేలాగా వాళ్ళ బ్రెయిన్ని ట్యూన్ చేయాలి. ఇప్పటి నుంచే రూపాయి రూపాయి మనం ఏ విధంగా ఖర్చు పెడుతున్నామో వాళ్ళ పేరెంట్స్ వాళ్ళ పిల్లలకి తెలియజేస్తూ ఉండాలి. వచ్చిన శాలరీని ఎలా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నామో, ఎలా సేవ్ చేస్తున్నామో, ఏ విధమైన వస్తువులు కొంటున్నామో మన పిల్లల్ని మనం దగ్గర పెట్టుకుని వాళ్ళకి ఖచ్చితంగా చెప్పాల్సిన అవసరం ఇప్పుడున్న సిచ్యువేషన్లో, ఇప్పుడున్న సమాజంలో, ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిస్థితుల్లో, ఇప్పుడు నెలకొంటున్నటువంటి పరిణామాల్లో మన పిల్లలకి వాళ్ళ పేరెంట్స్, వాళ్ళ పిల్లలకి వాళ్ళ పేరెంట్స్ ఖచ్చితంగా చెప్పాల్సిన అవసరం ఖచ్చితంగా ఉందని నేనైతే అనుకుంటున్నాను.
ఒక మంచి మార్గాన్ని ఈ సమాజంలో ఒక మంచి సొసైటీని క్రియేట్ చేసుకునే విధంగా వాళ్ళ పేరెంట్స్ వాళ్ళ పిల్లల్ని తయారు చేస్తే వాళ్ళకి వాళ్ళే మైండ్ని ట్యూన్ చేసుకునే విధంగా మనం గనక పేరెంట్స్ గనక వాళ్ళ పిల్లల్ని వాళ్ళ బ్రెయిన్ని ట్యూన్ చేసే విధంగా గనక మనం ప్రయత్నాలు చేస్తే ఒక మంచి సొసైటీని ఏర్పాటు చేసిన వాళ్ళం అవుతాం. పిల్లలు తప్పు చేస్తే, పిల్లలు ఒప్పు చేసినా తప్పు చేసినా దాని మీద ఇంపాక్ట్, పేరెంట్స్ ఇంపాక్ట్ ఖచ్చితంగా ఉండిద్ది. సో మనం పెంచే విధానాన్ని బట్టే మన పిల్లలు కూడా పెరుగుతూ ఉంటారు. మనము ఇచ్చే అవకాశాలను బట్టి, మనం ఇచ్చే ధైర్యాన్ని బట్టి మన పిల్లల్లో ఉన్న ఒక ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అనేది పోతుంది. వాళ్ళని వాళ్ళని తక్కువ అంచనా వేసుకునే అవకాశాన్ని మనం ఎప్పుడూ మన పిల్లలకి ఇవ్వకూడదు. వాడు ఏదైనా కానీ సాధించగలడు అన్న గొప్ప ఆలోచనల్ని వాడి మీద వాడికి కాన్ఫిడెన్స్ వచ్చే విధంగా మన పిల్లల్ని మనం తయారు చేయాలి. ఈ సొసైటీకి ఒక మంచి సోర్సెస్ని మనం అందించే విధంగా. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అని ఇలాంటి కొత్త కొత్త విషయాల్ని, ఇలాంటి మంచి మంచి విషయాల్ని నాకు తెలియజేయడానికి అవకాశం ఇవ్వండి. Thank you friends, bye.